Hi friends, నేనైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వాకింగ్కి వచ్చానండి. ఇక్కడ వాకర్స్ క్లబ్ ఉంది మా ఇంటి దగ్గర విజయవాడలో. వాకింగ్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వాకింగ్ అయిన తర్వాత నేను కూరగాయలు తీసుకురావాలండి, రైతు బజార్ వెళ్తాను. Hi friends, నేనైతే రెగ్యులర్గా ఈ విధంగా వాకింగ్కి వచ్చి ఇక్కడ వాకింగ్ చేస్తానండి. ఒక గంట ఈ గ్రౌండ్లో గడుపుతానండి. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి నేను రెగ్యులర్గా వస్తూ ఉంటానండి. ఒక thirty to forty minutes walking చేస్తానండి. ఒక టెన్ మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటాను. మనం ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆరోగ్యం బాగుంటుందని ఉద్దేశంతో రెగ్యులర్గా వస్తూ ఉంటానండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు సిక్స్ అవుతుంది, ఇక్కడ ఎవరు రాలేదు ఇంకా. కొంచెం ఒక్క పావుగంట అరగంట అయితే ఫుల్గా నిండిపోతుంది గ్రౌండ్లో. ఇక్కడ వాకర్స్ క్లబ్ ఉందండి విజయవాడలో, వస్తారు. ఎక్సర్సైజులు ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అక్కడ కూడా ఎక్సర్సైజ్ చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాకింగ్ అయిపోయిందంటే ఒక టెన్ మినిట్స్ ఇక్కడ రిలాక్స్గా కూర్చొని నేను రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తీసుకుంటానండి. అక్కడ ఎట్లా ఏంటన్నది కూరగాయలు మార్కెట్ కూడా చూపిస్తాను. ఓకేనండి, వెళ్దాం పదండి. చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ పూల మొక్కలు కానీ ఇక్కడ వాతావరణం కానీ చాలా నాకు బాగా నచ్చిద్ది. ఇక్కడ క్లబ్లో నేను మెంబర్నండి, మెంబర్షిప్ కూడా తీసుకున్నాను, రెగ్యులర్గా వస్తాను. ఈ విధంగా ఇదిగోండి వాకర్స్ చూసారా వస్తున్నారు. ఈ విధంగా మేము వాకింగ్ చేసుకుంటా ఉండి ఇక్కడ రెగ్యులర్గా వస్తానండి. నాకు ఎందుకంటే ఇక్కడికి రాకపోతే ప్రతిరోజు ఏదోలాగా ఉంటుంది. ఇక్కడ రావాలి, నేను రిలాక్స్ అవ్వాలి. రెగ్యులర్గా రోజంతా ఒత్తిడితో ఉద్యోగాలు అని అటు ఇటు పరిగెడుతూ ఉంటాం. ఒక గంట ఇక్కడ రిలాక్స్ అయితే కానీ ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఒక గంటన్నా మార్నింగ్ ఒక గంట గడిపితే అసలు చాలా రిలాక్స్గా ఉంటుందండి. రోజంతా ఉరుకులు పరుగులు. అందుకని చెప్పి నేను కంపల్సరీగా ఇక్కడ five thirty to six thirty ఇక్కడే ఉంటానండి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సిక్స్ టెన్ అయిందండి, సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకొక పావు గంట పది నిమిషాలు ఉండి నేను రైతు బజార్ వెళ్తానండి. ఇదే అండి మేము రెగ్యులర్గా తిరిగే ఇది. చూడండి చెట్లు కానీ పూల మొక్కలు కానీ ఇంకా రకరకాలుగా ఉంటాయి ఎదుర. ఇంకా నేను తీయలేదు చాలా వరకు. ఈసారి అయితే క్లియర్గా చూపిస్తానండి.
చూసారా ఫ్రెండ్స్, ఇదంతా ఏంటంటే ఇది ఏలూరు కాలువ అంటారండి విజయవాడలో. ఇది కృష్ణా వాటర్ అనమాట. కృష్ణా నది నుంచి ఇటు వస్తుంది. ఈ పక్కనే మా వాకర్స్ క్లబ్ ఉందండి. ఇక్కడే మేము వాకింగ్ అవి చేసుకుంటాం. చూశారు కదా ఎంత ఆహ్లాదంగా ఉందో. పెద్ద పెద్ద మర్రి చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ చెట్టు ఉంది. ఈ ఇలాగా చూశారుగా. ఇక్కడ నేనైతే మార్నింగ్ ఒక గంట గడిపేసి వాకింగ్ చేసుకుని ఎక్సర్సైజ్ చేసుకుని ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్తానండి. ఇక్కడ నాకు చాలా ఇష్టం అండి ఈ వాతావరణం అంటే. పొద్దున్నే చెప్పాను కదండి, ఒత్తిడితో కూడిన పనులు చేసుకుంటా రోజంతా టెన్షన్ టెన్షన్గా చేస్తాం. కనీసం ఒక గంట ఇక్కడ ఉండిపోతే మనకు బాగోదు. చూసారా పిట్టల కూతలు కానీ అవి ఎలా వస్తున్నాయో, చాలా ఆహ్లాదంగా ఉంటుందండి నాకు మాత్రం. ఫ్రెండ్స్, వాకర్స్ క్లబ్ నుంచి నేనైతే బయటకు వచ్చేసాను. అయిపోయింది. ఇదే ఎంట్రన్స్, అంటే పక్కన పెద్ద గేట్ ఉంది, నేను వెనక నుంచి వస్తాను అనమాట. ఇక నేను వెళ్ళి రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటానికి నేను బయలుదేరుతున్నాను. మీకు అక్కడ కూడా చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మా బాబు డబ్బులు వేయమన్నాడండి, అందుకని ఇక్కడ ఏటీఎం దగ్గరికి వచ్చాను. ఎస్బీఐ ఏటీఎం అండి ఇది. ఇక్కడ డబ్బులు డిపాజిట్ చేసి బాబుకి ఆ అమౌంట్ పంపించేసి అప్పుడు నేను రైతు బజార్ వెళ్తానండి. చెప్పడం మర్చిపోయానండి. అమౌంట్ అయితే డిపాజిట్ చేసానండి. బాబు కూడా అమౌంట్ పంపించాను. ఏంటంటే రైతు బజార్ వెళ్ళి కూరగాయలు తీసుకురావాలండి నెక్స్ట్. ఓకేనండి, అక్కడ రైతు బజార్కి వెళ్తున్నాను, చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే రైతు బజార్లో కూరగాయలు తీసుకున్నానండి. ఇక ఇంటికి వెళ్తున్నానండి. ఓకేనండి, మొత్తం కూరగాయలు ఏమేమి కావాలో అన్నీ తీసేసుకున్నానండి. చూశారుగా రైతు బజార్ లోపల ఎలా ఉందో ఏంటన్నది. ఫ్రెండ్స్, ఇక్కడ రైతు బజార్ పక్కనే ఒక టీ స్టాల్ ఉంది. అక్కడ నేను టీ తీసుకొని తాగుతున్నానండి. యాక్చువల్గా అయితే నేను వేరే చోట తాగుతాను, అక్కడ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అక్కడే తాగుతాను. ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని చెప్పి ఒక టీ తీసుకున్నానండి. పొద్దున్నే కదండి టీ తాగుతున్నాను. చాలా బాగుందండి. నేను ఏదో అనుకున్నా కానీ ఇక్కడ గాంధీనగర్ రైతు బజార్ ఉందండి. ఇక్కడ జయరామ్ థియేటర్ ఉంది, దాని బ్యాక్ సైడ్ ఉంది టీ స్టాల్. చాలా బాగుందండి, టీ కూడా చాలా బాగుంది. పక్కనే రైతు బజారు, పక్కనే ఈ టీ స్టాల్ అనమాట. ఫ్రెండ్స్, టీ తాగడం అయితే అయిపోయిందండి. టీ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడన్నా ఇక్కడ గాంధీనగర్ జయరామ్ బ్యాక్ సైడ్ ఉంది, ఒకసారి ఇక్కడ టీ తాగండి. ఉడిపి హోటల్ టీ స్టాల్ ఉంది, చాలా బాగుందండి. ఇప్పుడైతే పని అయిపోయిందండి, ఇంటికి వెళ్ళాలి. అందులో డ్యూటీకి కూడా టైం అవుతుంది. తొందరగా వెళ్ళి బయలుదేరి ఇక డ్యూటీకి బయలుదేరి వెళ్తానండి. ఓకేనండి.
హాయ్ అండి. ఈరోజు ఈయన పొ- పొద్దున్నే వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. ఈ కూరగాయలు సర్దుకుంటాను. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ సర్ది చూపిస్తానండి.
ఎక్కువ తేలేదండి, కొంచెం తెచ్చాం, కొన్ని ఉన్నాయి. మళ్ళా రేపు ఆదివారం రేపు అడవుడు ఉంటుంది. మళ్ళీ సోమవారం నుంచి నేను లాంగ్ వెళ్తాను, తేవటం కుదరదని ఇదిగోండి ఈరోజు కొంచెం తెచ్చేసానండి. ఒక నాలుగైదు రోజులకి వస్తాయి, వచ్చేవారం దాకా వస్తాయిలేండి. కొంచెం తెచ్చా, పాడేయకుండా కూరగాయలు, ఎందుకంటే ఎండబెట్టుకుని పారేసే కన్నా సరిపోని తెచ్చుకుంటే మంచిది కదండి.
సరిపోతాయి, వస్తాయి.
అందులో రేట్లు బాగా ఉన్నాయి, ప్రతిదీ నలభై రూపాయలు అంట కిలో, నలభై యాభై రూపాయలు
ఉమ్, ఉమ్,
రైతు బజార్లోనే. ఈ క్యారెట్ అవి ఎంత అనుకుంటున్నావు? పాతిక రూపాయలు అరకిలో, అంటే యాభై రూపాయలు కేజీ.
ఆ,
క్యారెట్ కర్రీ చెయ్యి ఒకసారి, బాగుంటుంది.
చేస్తా.
చేసి సాంబారో ఏదో పెట్టు, బాగుంటుంది. నువ్వు అడుగుతున్నావు అని తెచ్చా, మంచిదిగా బ్లడ్ పడుద్ది అంటున్నావుగా.
క్యారెట్లు తింటుంది మధ్య మధ్యలో.
తింటుందా అమ్మాయి?
ఆ, తింటుంది.
మరి ఇంకే
అందుకనే తీసుకురమ్మ.
కట్ చేసి శుభ్రంగా శుభ్రం చేసి రోజు తినడం మంచిది. అది కంటికి కూడా చాలా మంచిది. విటమిన్ ఏ ఉంటుంది. తింటే ఏంటంటే కళ్ళు రేచీకటి అలాంటివి పోతాయి, రావు అలాంటివి. గోంగూర కూడా తెచ్చా ఈరోజు, పది రూపాయలకి మూడు కట్టలు ఇచ్చాడు.
గోంగూర పచ్చడి ఏదో చేస్తాను.
గోంగూర పప్పు చేయి, చాలా రోజులైంది, నాకు ఎంత ఇష్టమో తెలుసుగా నీకు.
గోంగూర పప్పు చేస్తాను.
గోంగూర పప్పు చేసి అప్పడాలు వేయించు. యాక్చువల్గా మనం ఆకుకూరలు ఎక్కువ తినాలి, తింటే మంచిది. అందులో బోల్డైన పోషకాలు, విటమిన్స్ ఉంటాయి.
ఆకుకూరలు మంచివే మరి.
డైజెషన్ డాక్టర్లు అసలు ఆకుకూరలే తినమంటారు.
అవును.
నాన్ వెజ్ కన్నా వెజిటేరియన్ ఫుడ్ ఇది, ఆకుకూరలు అవి మంచి. కాకరకాయలు కూడా తెచ్చా. ఒకరోజు కాకరకాయ ఎప్పుడు చేస్తావో లేకపోతే కారం చేస్తావో చేసి చూపిద్దాం.
కాకరకాయ వేపుడు చేస్తాను, వేపుడు చేస్తాను.
నిమ్మకాయలు కూడా తెచ్చాను, చిల్లర లేదన్నాడు.
తెచ్చావు.
సరే ఒక పది రూపాయలు ఇవ్వంటే నాలుగు ఐదు వేసాడుగా.
ఈ కాకరకాయ మసాలా వేసి వండుతాను, బాగుంటుంది.
లేకపోతే కాకరకాయ పొడి చేస్తారు కదా, కారం పొడి, దాంతో అదైనా చెయ్యి.
చేస్తాను.
ఇదిగోండి ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర తెచ్చా. కరివేపాకు మర్చిపోయా, ఉందా ఇంట్లో?
కరివేపాకు ఉందిలే.
ఉందా? సరే సరే, అదే నాకు డౌట్ వచ్చి ఆగాను. అక్కడ చిల్లర లేలా తీసుకున్నాను, చిల్లర లేదన్నాడు. రైతు బజార్లో చిల్లర ప్రాబ్లం. అప్పటికి నేను ఒక ఐదు వందలు చిల్లర మార్చుకొని వెళ్ళా. ఇరవై ఇస్తే పది అయింది అనుకో, పది లేదండి మీ దగ్గర అంటున్నారు. బెండకాయలు ఇరవై రూపాయలు, అయ్యే నలభై రూపాయలు ఉంది కేజీ.
చాలా ఎందుకు ఎక్కువ ఎక్కువ కూరగాయలు తెచ్చి పాడేసుకోవడం.
అందుకే నేను చూసి తీసుకొస్తున్నాను. ములక్కాయలు మూడు ములక్కాయలు ఇరవై రూపాయలు అంట. మన ఊళ్ళో అక్కడ ఉంది కదా మునక్కాయ చెట్టు, మర్చిపోతున్నాం తెచ్చుకోవటం. బాగా రేటు ఉన్నాయి, అక్కడ తెచ్చుకుంటే పోద్దాం. ఈ ఆదివారం రేపు అన్న వీలైతే అటు వెళ్ళి ఒక నాలుగు కాయలు కోసుకొని వస్తాను.
ఎల్లు వారం వెళ్ళాలి, వెళ్ళకుండా ఉండకూడదు అక్కడ.
ఈ మా బావాళ్ళ తమ్ముడిది చెట్టు ఉంది, బాగుంటాయి కాయలు, గుజ్జుగా భలే ఉంటాయి, పెద్ద పెద్ద కాయ, బాగా లావుగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి ఆ చెట్టు. నిమ్మకాయలు నాలుగు వచ్చినాయి, ఐదు వచ్చినాయి, పది రూపాయలకి ఇచ్చారు, చిల్లర లేదని ఇచ్చారు.
నాలుగు నాలుగు వచ్చినాయి.
పచ్చిమిరకాయలు పావు కిలో పన్నెండు అంట. రేట్లు పెరిగే ఉన్నాయి. పుదీనా కట్ట ఇరవై రూపాయలు అంట, సగం ఇమ్మంటే సగం ఇచ్చాడు, పది రూపాయలు కొంచెం ఇచ్చాడు. కొత్తిమీర కూడా అంతే.
చాలే ఉదయన రోజు బిర్యానీ చేద్దాం.
రేపు చేస్తాయండి ఆదివారం.
అదే రేపు ఆదివారం చేద్దాం.
ఆకుకూరలు అయితే ఎంత తింటే అంత మంచిది ఆరోగ్యం. దోసకాయ కూరలు, బీరకాయ కూరలు ఇష్టపడరు, కానీ అవి చాలా మంచిది తెలుసా. వాటర్ కంటెంట్ ఉంటుంది, డైజెషన్ కూడా చాలా మంచిది దోసకాయలు, బీరకాయలు.
బీరకాయ కూర.
కాకపోతే ఎక్కువ తినరు చిన్నపిల్లలు, అసలు ఇష్టపడరు. క్యాబేజీ క్యాబేజీ కూడా మంచిది, కాల్షియం ఉంటుంది అందులో. శుభ్రం కడిగి పెట్టవా కట్ చేసి?
అదే నేను ఖాళీగా ఉన్నప్పుడు ఒలుసుకుంటాను.
సరేలే.
ఒలిసేసి ఖాళీగా ఉన్న
నాకు గోంగూర పప్పు చేయి, ఒక కట్ట గోంగూర పప్పు, రెండు కట్టలు ఉన్నాయి కదా, పచ్చడి చేయి, రోటి పచ్చడి చేయి. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు రోటి పచ్చడి చేద్దాం ఈసారి. మళ్ళీ ఈ మధ్య చేయట్లా.
చేస్తాను రోటి పచ్చడి. ఈ పుదీనా ఇవి కూడా ఖాళీ టైంలో ఒలుసుకున్నాం అనుకో. ఇప్పుడంటే టిఫిన్ అది వేయాలి కదా,
టిఫిన్ వేయాలిగా మరి,
అందుకే నేను అన్నీ కుదరదు. ఇప్పుడు సాయంత్రం ఖాళీ టైంలో నేను అన్నీ చేసుకుంటాను.
అన్నీ కుదరదులే. అదే పుదీనా అది పది రూపాయలు అంట, అది పది రూపాయలు అంట కొత్తిమీర. నువ్వు చెప్పాగా పుదీనా తెమ్మని రెండు రోజుల నుంచి చెబుతున్నావుగా.
పుదీనా అంటే ఆదివారం ఏమైనా చేసుకున్నా ఉంటుందని.
అదేలే.
ఒకటి ఫ్రిడ్జ్లో సర్దేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.
అలాగే నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేయి.
పెట్టేస్తాను.
దోశలా?
దోశలు వేస్తున్నాను. ఇగో దోశలకి రుబ్బాను కదా,
ఓకే, తొందరగా నాకు డ్యూటీ టైం అవుతుంది కదా, తినేసి వెళ్తాను.
అందుకే నేను వేస్తున్నాను.
నిన్న పిండి రుబ్బావుగా నిన్న సాయంత్రం.
అదే నిన్న పిండి రుబ్బాగా ఈ దోశలకి వేస్తాం, అందుకోసం దోశలు వేస్తున్నా.
నెయ్యా?
నెయ్యితో అయితే బాగుంటాయని.
వెయ్యి వెయ్యి. కొంచెం లైట్ కారం చల్లు తీసుకొచ్చి, రెండు చాలు నాకు. కారం చల్లుతున్నావా?
నల్లకారం
లైట్గా చల్లు, బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకొంచెం చల్లు, ఇంకొంచెం చల్లు.
చల్లితే బాగుంటుంది.
చాలులే, మరీ ఎక్కువ వద్దు. కూడా వేసి అవ్వలేదా?
మంట తగ్గించాను నేను, వెనక్కని చూసుకో పెట్టాను.
పెంచు, మంట పెంచు, లేకపోతే అవ్వదు.
రెండు చాలు నాకు, వద్దు. ఇవి అట్లేంటి అటుకులు అవి కలిపాను అన్నావు, కలిపావా? అటుకులు ఇంకేం కలిపావు?
అటుకులు, పచ్చనిపప్పు, అదేంటి మెంతులు.
ఉమ్, ఉమ్. నెయ్యి కొంచెం చాలే నాకు, ఎక్కువ వద్దు.
ఎక్కువ
అవన్నీ కలిపేసి బాగుంటుంది, మెత్తగాను తింటుంటే బాగుంటుంది.
కారం అన్నీ వేస్తే అట్టు అట్టు బాగుంటుంది అన్నమాట.
ఉమ్.
కారం కొట్టాలి మరి నల్లగారం.
ఉమ్, ఒకసారి మంచిగా చేద్దాం నల్లగారం, ఇంకొంచెం వెయ్యి. వేడి వేడి దోశలండి, తిని అలానే చూస్తాను, కారం చల్లుకొని. బాగా ఉంది, మెత్తగా ఉంది, మళ్ళీ క్రిస్పీగా కూడా ఉంది. ఇది కలిపాను అన్నావుగా,
అన్నీ వేస్తాను కదా, బాగుంటుంది దోశ, టేస్ట్గా ఉంటుంది.
నెయ్యితో వేశారు, చాలా బాగుంది. సూపర్. బయట తినే కన్నా ఇంట్లో చేసుకునే విధంగా తింటే బాగుంటుంది, ఇంట్లో ఫుడ్డే బాగుంటుంది. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. చాలా చాలా thanks అండి.